Hello everyone, welcome back to our channel Amazing Ammu. మనం ఇవాళ వీడియోలో మీకు వీడియో చూస్తూనే అర్థమైనట్లుంటుంది. ఇదైతే గోధుమ వంటలు, తీపి వంటలు, ఇది ఒక స్వీట్ అని కూడా చెప్పచ్చు. అందులో మీలో చాలామందికి ఈ రెసిపీ తెలిసే ఉంటుంది, ఈ ఐటెం ఏంటో కూడా తెలిసే ఉంటుంది. ఇదైతే మా అమ్మ చేసే వంటలు అన్నీ నాకు చాలా ఇష్టమే, కానీ వాటిల్లో ఇది ఇంకా కొంచెం స్పెషల్ అనమాట. చిన్నప్పుడైతే మాకు స్కూల్ నుండి రాగానే మా మమ్మీ ఎక్కువ చేసి పెట్టేది, అదొక మంచి మెమరీ నాకు ఇది. ఇంకా ఇది దీనికి కావాల్సిన వల్ల ఓన్లీ 3 ఐటమ్స్ అండి. కొద్దిగా ఆయిల్, ఇంకా బెల్లం, ఇంకా అలాగే గోధుమ పిండి. ఇక్కడ వీడియోలో నేను ఈ రెసిపీకి కావాల్సినంత బెల్లం తీసుకొని బాగా ఉండలు లేకుండా నలగొట్టేశాను. ఇంకా వీడియో మొత్తం మా మమ్మీనే చేసింది, I mean sweet అంతా మా మమ్మీనే చేసింది, నేను జస్ట్ వీడియో రికార్డ్ చేస్తున్నా. ఇంకా అలాగే ఇక్కడ మన రిక్వైర్మెంట్కి తగ్గ గోధుమ పిండిని అయితే తీసుకోవాలి. ఇంకా నలగొట్టిన బెల్లాన్ని నేను వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కొద్దిగా వాటర్ యాడ్ చేసి బెల్లం యాడ్ చేసి బాగా ఉడికించాలి. ఇంకా ఎటువంటి ఉండలు అలాగే బెల్లంలో ఏవైనా ఉంటే అలాంటివంతా పోయేకి మనం ఫిల్టర్ చేసుకుంటూ గోధుమ పిండిలో మా అమ్మ వీడియోలో చూపిస్తున్నట్లు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే అది కన్సిస్టెన్సీ అంతా మీకు ఫైనల్లో తెలుస్తుంది. అట్లా ఎటువంటి ఉండలు ఉండలు లేకుండా ఆ బెల్లం పాకము ఈ గోధుమ పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఎక్కడైనా ముద్దలు ముద్దలు ఉంటే స్వీట్ అంత టేస్టీగా రాదు. అలా వీడియోలో చూపిస్తున్నట్టు ఎక్కడ ఉండలు లేకుండా బాగా పాకమంతా గోధుమ పిండికి పట్టేలాగా అలా ఏదైనా గట్టి గరిటె లాంటిది తీసుకొని బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇంకా మనం అలాగే కొద్దిగా ఆయిల్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను ఆ 2 వీడియోస్ని అయితే కొద్దిగా మిస్ చేశాను, ఎంత గోధుమ పిండి కావాలి అనేది. ఇది మీ ఇష్టం అండి, మీ కన్సిస్టెన్సీకి మీ రిక్వైర్మెంట్కి తగ్గట్టు గోధుమ పిండిని అయితే తీసుకోవాలి. ఫైనల్గా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మనకు కన్సిస్టెన్సీ అయితే అలా రావాలి. ఇంకా ఫైనల్గా మనము ఆయిల్లో ఉండలేసే ముందర కొద్దిగా ఆయిల్ని అయితే యాడ్ చేసుకొని అలా చూపించినట్లు పేస్ట్ని అయితే తయారు చేసి పెట్టుకోవాలి. ఇంకా ఇప్పుడు ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని కొద్దిగా టెస్ట్ చేస్తున్నాము, ఆయిల్ బాగా వేగిందా లేదా అని ఇక్కడ. ఇంకా అలాగే చిన్న చిన్న ఉండలు, మరి పెద్ద పెద్దవి అయితే లోపల పిండికి పట్టదు, పిండి ఉడకదండి. అందుకే ఒక మీడియం సైజ్, మరీ చిన్నవి మరీ పెద్దవి లేకుండా ఒక మీడియం సైజులో ఉండల్ని అలా ఆయిల్లో వేసుకుంటూ ఉండాలి. ఇదైతే చాలా చోట్ల చూసే ఉంటారండి, బయట బండ్ల మీద ఇంకా బయట హోటల్స్లో. అందుకు చిన్నపిల్లలకైతే ఇది అలవాటు చేస్తే చాలా మంచిది. ఎందుకంటే ఇందులో ఎటువంటి షుగర్స్ యాడ్ చేయము, ఓన్లీ బెల్లము గోధుమ పిండి కనుక చాలా హెల్తీ కూడా. పిల్లలకి ఇలాంటివి అలవాటు చేయాలి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది ఎక్కువ త్వరగా ఏం పాడైపోదు. మినిమం 3 డేస్ అయితే ఈజీగా స్టోర్ ఉంటుంది మీరు బయట పెట్టినా కూడా. అండ్ దీని టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. చేసిన రోజు కన్నా నెక్స్ట్ డే అయితే ఇంకా బాగా టేస్ట్ ఉంటుంది. నాకైతే నెక్స్ట్ డే తినడమే చాలా ఇష్టము. ఇలా ఆ రోజు మేము ఈవినింగ్ అయితే మా ఈవినింగ్ స్నాక్స్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని బాగా ఎంజాయ్ చేసాము. అవును, మీలో ఎంతమందికి ఈ రెసిపీ, ఈ ఐటెం తెలుసో నాకు కామెంట్ చేయండి. తెలియకపోతే మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అండ్ మీ ఇంట్లో పిల్లలు, పెద్దలు ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. బాగా మరీ దోరగా వేగకుండా ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు రెడ్డిష్ బ్రౌన్ లేక్ వచ్చే వరకు వేయించుకోవాలి. అంతే అండి ఇవాల్టి వీడియో. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే please do watch, like, share, subscribe my channel. And మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you, thank you once again for watching my videos, and also please support me with my videos and all.